Hi friends, 5 minutes dessert recipe చూసేద్దారనండి. ఈజీగా ఇంట్లోనే చేసుకుని ఈ స్వీటు. ఫస్ట్ హాఫ్ కప్పు షుగర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని షుగర్ అంతా కరగపెట్టుకోవాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని 2 ఇలాచీని దంచి వేసుకుని, ఈ డెసర్ట్కి ఎల్లో కలర్ ఫుడ్ కలరు, ఆ కలర్ఫుల్గా ఉంటుంది, అందుకని కొద్దిగా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకుని కొద్దిగా చిక్కగా వచ్చిందంటే చాలు. ఇది ఓవర్గా పాకం రావాల్సిన అవసరం లేదు. ఆ షుగర్ అంతా కరిగి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసి పెట్టుకుని దీంట్లోకి ఒక మలై స్టఫింగ్ లాగా చేసుకోవాలి. అందుకని దీంట్లో ఫ్రెష్ క్రీమ్ వేసుకుని, నేను డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నింది అందుకనే రాలేదు, రూమ్ టెంపరేచర్ వచ్చినాక వేసుకున్నా అంటే అంతా వచ్చేసింది. పాల పౌడరు ఒక కప్పు నిండా వేసుకుని దీంట్లో డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుని మరి చాప్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకున్నారంటే సరిపోతుంది. నాకు ఆ క్రీమ్ కష్టంగా ఉంది, బట్ ఇలాగ అయిపోయింది చూడండి. కలిపే కొద్దికి ఈ క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేసింది చూడండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు 6 బ్రెడ్ సైజ్ స్లైస్ని తీసుకుని ఒక గ్లాస్ సహాయంతో ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకుని ఈ చుట్టూరు ఉన్న బ్రౌన్ పార్ట్ని మీరు బ్రెడ్ క్రమ్స్గా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి అన్నీ పెట్టుకుని ఆల్రెడీ మనం మలైని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మలైని బ్రెడ్ పైన ఇలా పోసుకుని దీనిపైన ఇంకొక బ్రెడ్ని తీసి చిన్నగా ప్రెస్ చేసుకుంటా రావాలి. చుట్టూరు చిన్నగా అది ఊడిపోకుండా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ వచ్చి పక్కన పెట్టుకుని ఆల్రెడీ మనం సిరప్స్ తయారు చేసుకున్నాం కదా, ఆ సిరప్ని దీనిపైన అంతా పోసి ఆ షుగర్ సిరప్ అనేది ఊరిన తర్వాత ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి తీసుకుని, ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని పైన టూటీ ఫ్రూటీ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే 5 minutes bread malai cake ready. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లోపల క్రీమీగా పైన స్వీట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. 5 minutes bread malai cake recipe.